అమెరికా మాజీ అధ్యక్షుడు జో బైడెన్‌కు ప్రోస్టేట్ క్యాన్సర్ ఉన్నట్లు తాజాగా నిర్ధారణ కావడంతో ఈ వ్యాధిపై మళ్లీ చర్చ మొదలైంది. ప్రోస్టేట్ క్యాన్సర్ పురుషుల్లో అత్యంత సాధారణంగా కనిపించే క్యాన్సర్లలో ఒకటి. ఇది మూత్రాశయం కిందే ఉండే పోస్టల్ గ్రంథిలో కణాల అసాధారణ వల్ల పెరుగుతుంది. ముఖ్యంగా 50 ఏళ్లు దాటిన వారిలో ఇది ఎక్కువగా నమోదవుతుంది. ప్రారంభ దశలో ఈ వ్యాధికి లక్షణాలు కనిపించకపోవచ్చు, కానీ కొన్ని స్పష్టమైన లక్షణాలు కలిగి ఉంటాయి. ఉదాహరణకు మూత్ర విసర్జన సమయంలో అసౌకర్యం, రాత్రిపూట తరచూ మేల్కొనడం, మూత్రంలో లేదా వీర్యంలో రక్తం కనిపించడం, కటిలో లేదా వెన్నెముకలో నొప్పి, శరీర బలహీనత, బరువు తగ్గడం వంటి లక్షణాలు ఉన్నాయి. ఈ లక్షణాలు కనిపించినప్పుడు వెంటనే వైద్య సలహా తీసుకోవాలి. ఈ క్యాన్సర్ కారణాలు వయసు పెరగడం, జీన్స్, హార్మోన్ల అసమతౌల్యత, జీవనశైలి, ఆహారపు అలవాట్లు కావచ్చు. ప్రోస్టేట్ క్యాన్సర్ను నిర్ధారించడానికి రక్త పరీక్ష, డిజిటల్ రెక్టల్ ఎగ్జామినేషన్ వంటి పరీక్షలు చేయబడతాయి. వ్యాధి దశను బట్టి రేడియోథెరపీ, సర్జరీ, హార్మోన్ థెరపీ వంటి చికిత్సలు అందిస్తారు. సకాలంలో గుర్తించి చికిత్స తీసుకుంటే ప్రాణాపాయం నుంచి తప్పించుకోవచ్చు.